మార్కెట్లో ఐఫోన్కుండే క్రేజే వేరు, దాని స్పెషాలిటీ షార్ప్నెస్సే వేరు. ప్రపంచంలో ఐఫోన్కున్న డిమాండ్ అంతా ఇంతా కాదు. ఐఫోన్లో ఉండే ఫీచర్స్ స్మార్ట్ ఫోన్ దశ దిశనే మార్చేశాయి. దాని అభివృద్ధిలో ఎవరెవరి పాత్ర ఉందో, అది ప్రపంచ ప్రజలందరినీ అంతగా ఆకర్షించడం వెనక కారణాలేంటో ఈ వీడియో పూర్తిగా చూసి తెలుసుకోండి. ప్రపంచంలో అత్యంత ప్రభావశీల పారిశ్రామికవేత్త రెండు వేల ఏడు జనవరిలో ఓ స్మార్ట్ ఫోన్ను ప్రపంచానికి పరిచయం చేశారు. ఆయనే స్టీవ్ జాబ్స్. అదే ప్రపంచం మొత్తం ఆదరించిన ఐఫోన్. ఈ ఐఫోన్ స్మార్ట్ ఫోన్ రంగంలో లాభాల ప్రకంపనలు సృష్టిస్తూ ఆదాయపరంగా ఓ పెద్ద సునామీనే సృష్టించింది. ప్రపంచంలో రెండు మూడు పెద్ద కంపెనీల మొత్తం ఆదాయాన్ని ఒక్క యాపిల్ కంపెనీనే ఆర్జిస్తోంది. ఎన్నో స్పెషల్ ఫీచర్లతో పద్దెనిమిది ఏళ్ల క్రితం తయారైన ఈ ఐఫోన్లను కొనడం జనాల ఆశగా, అభిలాషగా మారిపోయింది. ఈ టెక్నాలజీ యుగంలో సమాజంలో మన హోదాను నిర్ధారించే స్థాయికి ఐఫోన్ చేరింది. ఈ ఐఫోన్ను ఇంత స్మార్ట్ చేయడంలో స్టీవ్ జాబ్స్తో పాటు ప్రపంచానికి తెలియని ఎంతో మంది ఇతర ప్రముఖ వ్యక్తుల కృషి ఉంది. అందమైన design, user interface, software, hardware, ఐఫోన్లో మాత్రమే ఉండే కొన్ని క్లిష్టమైన ఫీచర్లు, అద్భుతమైన టెక్నాలజీ ఈ ఫోన్ను ప్రపంచంలోనే ఎక్కువగా ఆదరించబడే స్థాయికి చేర్చాయి. స్మార్ట్ ఫోన్ను నడిపించే పన్నెండు కీలక సాంకేతిక అంశాలు: ఒకటి మైక్రో ప్రాసెసర్స్, రెండు మెమరీ చిప్స్, మూడు సాలిడ్ స్టేట్ హార్డ్ డ్రైవ్స్, నాలుగు లిక్విడ్ క్రిస్టల్ డిస్ప్లే, ఐదు లిథియం బేస్డ్ బ్యాటరీస్. ఈ ఐదు హార్డ్వేర్కి సంబంధించినవైతే ఆరవది కంప్యూటర్లా పనిచేసే సౌండ్, లైట్, ఇతర సిగ్నల్స్ను వెంటనే డిజిటల్ సిగ్నల్స్లోకి మార్చే ఫాస్ట్ ఫోరియర్ ట్రాన్స్ఫార్మ్ ఆల్గారిథం. ఇక ఏడవది ఇంటర్నెట్. ఎనిమిది సులభంగా ఇంటర్నెట్ ఉపయోగించేందుకు తోడ్పడే హెచ్టిటిపి హెచ్టిఎంఎల్ టెక్నాలజీ పరిభాష. తొమ్మిదవది సెల్యులార్ నెట్వర్క్. పది గ్లోబల్ పొజిషనింగ్ సిస్టమ్ జీపీఎస్. ఇంకా పదకొండవది టచ్ స్క్రీన్. పన్నెండు వాయిస్ కమాండ్తో పనిచేసే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఇవన్నీ సాఫ్ట్వేర్కి సంబంధించినవి. ఐఫోన్లో ఉండే ఈ పన్నెండు ఫీచర్లను మొదట అమెరికా ప్రభుత్వంతో పాటు పలు యూరప్ ప్రభుత్వాలు అందుబాటులోకి తెచ్చాయి. సింపుల్గా చెప్పాలంటే ఐఫోన్ను అమెరికా ప్రభుత్వం వాడే టెక్నాలజీని చూసే తీర్చిదిద్దారు. అమెరికా రక్షణ శాఖ తీర్చిదిద్దిన ఇంటర్నెట్, జీపీఎస్ టెక్నాలజీనే ఐఫోన్ పట్టుకుంది. ప్రపంచాన్నంతా మన గుప్పెట్లోకి తీసుకొచ్చేసేలా అతి వేగంగా వ్యాప్తి చెందే ఆల్గారిథం టెక్నాలజీని మొదట అమెరికన్ గణిత శాస్త్రజ్ఞుడు జాన్ టూకే సోవియట్ యూనియన్ అణ్వాయుధ పరీక్షలను గుర్తించేందుకు అభివృద్ధి చేశాడు. ఈ టెక్నాలజీనే ఐఫోన్ ఒడిసి పట్టుకుంది. ఇంకా టచ్ స్క్రీన్ విషయానికి వస్తే దాని సృష్టికర్త England government agency Royal Radar Establishment engineer అయిన E A Johnson. Multi touch screen టెక్నాలజీనేమో అమెరికాలోని డెలావేర్ యూనివర్సిటీ డెవలప్ చేసింది. ఈ టెక్నాలజీనే యాపిల్ కంపెనీ కొనుగోలు చేసింది. ఇంకా హార్డ్వేర్లో lithium ion batteries, liquid crystal displays, semiconductors ను అభివృద్ధి చేసిన శాస్త్రవేత్తల నుంచి ఆ టెక్నాలజీని కొన్నారు. పలు ప్రభుత్వ ఏజెన్సీలు కనిపెట్టిన శాస్త్రీయతను ప్రైవేటు రంగ సహకారంతో అభివృద్ధి చేసి యాపిల్ కంపెనీ తన స్మార్ట్ ఫోన్లో ప్రవేశపెట్టింది. యాపిల్ కంపెనీతో ప్రపంచానికి కొత్త టెక్నాలజీని పరిచయం చేసిన స్టీవ్ జాబ్స్ నెక్స్ట్ అనే సాఫ్ట్వేర్ కంపెనీకి, పిక్సర్ స్టూడియోస్ అనే యానిమేషన్ కంపెనీకి కూడా సారథ్యం వహిస్తున్నారు. ఇలాంటి అరుదైన మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.